వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి ఒకటే ఒక మాట చెప్తున్నా, మీరు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ నాయకులకి లేకపోతే పార్టీ పెద్దలకి మర్యాద ఇవ్వాలి, లేకపోతే వాళ్ళని సోషల్ మీడియాలో కాపాడుకోవాలి, తప్పులేదు. కానీ నీ సొంత జాతిని చంపుతున్నా, సొంత జాతి అన్యాయం అయిపోతున్నా కానీ మాట్లాడుకుని ఉన్నావంటే రేపు పొద్దున్న నువ్వు నాశనం అయిపోయినా కానీ ఎవడో మాట్లాడు. ఒకవేళ నీ తరపున మాట్లాడాలంటే ఒకవేళ ఆ రోజు రావాల్సింది కూడా నీ జాతే. పార్టీలో ఆ బానిసత్వాన్ని వదిలి మీరు మీకోసం లేకపోతే మీ జాతుడి కోసం కొద్ది రోజులు పనిచేయండి, మంచి నాయకులు తయారు చేసుకోవచ్చు. పనికిమాలిన వాళ్ళని కనీసం నీకు కానీ నీ కులానికి కానీ నీ పిల్లల భవిష్యత్తుకు కానీ ఎటువంటి హామీలు ఏమీ చేయనటువంటి ఈ రాజకీయ నాయకుల కోసం పోరాడటం కన్నా ఏ రెడ్ల కోసం రెడ్లు అంత ఇదిగా పోరాటం చేస్తున్నారు, కమ్మల కోసం కమ్మలు, కాపుల కోసం కాపులు అంత ఇదిగా పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళ నాయకుడిని నెత్తి మీద పెట్టుకుంటున్నప్పుడు ఏ నీ మీ నాయకుడిని మీరు నెత్తి మీద పెట్టుకోవడానికి మీకేంటి నామోషి? కులం ఉండకూడదు వాస్తవమే, కానీ ఎవరి దగ్గర ఎస్సీలకి కులం ఉండకూడదు, ఎస్టీలకి కులం ఉండకూడదు, బీసీలకి కులం ఉండకూడదు, బీసీలు కూడా కాదు ఎస్సీలకి ఎస్టీలకి కులం ఉండకూడదు, ఇంకా ఓసీలకి బీసీలకి అందరికీ కులం ఉండొచ్చు. వాళ్ళ కుల ప్రయారిటీ ఇచ్చుకోవచ్చు, వాళ్ళ కులపోడు అయితే చాలు నెత్తి మీద పెట్టుకుంటారు. కానీ ఒక ఎస్సీ మాత్రం ఇంకో ఎస్సీని సపోర్ట్ చేయకూడదు, ఇంకో ఎస్సీకి అన్యాయం అయితే వాడి గురించి మాట్లాడకూడదు. టీడీపీ అయినా వైసీపీ అయినా రేపు జనసేన అయినా అదే జరిగేది. మీరు ఈ మెంటాలిటీని మార్చుకుంటే అధికారం ఎస్సీలకు కూడా రావటం చాలా తక్కువ రోజులు పట్టింది. ఇంకో ఐదేళ్లలో తర్వాతే రావచ్చు అనేది పదేళ్లలోనే వచ్చింది మార్పు మొదలైతే. లేదంటే భూమి ఉన్నంతకాలం, ఈ భారతదేశం ఉన్నంతకాలం వాళ్ళకి మనం సేవలు చేసుకుంటా చెంచాలుగానో బానిసలుగానో మిగిలిపోతాం. చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, రాజకీయం చేస్తున్నారు, రాజకీయం తెలిసిన వాళ్ళు అందరూ ప్రతి ఒక్క విషయం చూస్తున్నారు. అయినా కానీ నీ వాడి కోసం మాట్లాడేటప్పటికి నీకు పార్టీ అడ్డం వస్తుంది, కులం అడ్డం వస్తుంది. గమనించు, నిన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారో ఆ పార్టీ వాళ్ళు అనేది సార్ ఆలోచించు.